నెల్లూరు జిల్లాలో విద్యా వైజ్ఞాన పరంగా ఎంతో అనూహ్యంగా పెరిగింది. అయితే అనేక మంది ప్రజలు దిగువ స్థాయిలో ఉన్నారు. అనేక మంది ప్రజలు దారిద్ర్యం దిగువ స్థాయిలో ఉన్నారు. సామాజిక అంశాల మీద కానీ ఇతరత్ర అంశాల మీద కానీ చాలా నిస్సహాయకమైన పరిస్థితుల్లో వల్నరబుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఆ రకంగా ఉంటున్న వాళ్ళు బడి బయట పిల్లలు ఉన్నారు, బాల కార్మికులు ఉన్నారు, ఏ రకమైనటువంటి చదువుకి ఆదరణకి నోచుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళే కాకుండా గ్రామాల్లో కులపరంగా వివక్షతలతోటి గిరిజనులు కానీ, యానాదులు కానీ, చల్లా యానాదులు కానీ, ఇతరత్ర కానీ అనేక మంది బడి బయట ఉంటున్నారు. మూడోది బాండెడ్ లేబర్. బాండెడ్ లేబర్ అనేటువంటిది విస్తృతంగా వెట్టి చాకిరి, బాలల ఎట్టి చాకిరి అనేది ఎర్రి పుంతలు తొక్కి అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి ఇళ్లల్లో పని పెట్టుకొని డొమెస్టిక్ చైల్డ్ లేబర్ ఆడపిల్లలతోటి బయట ఆడపిల్లలతో పనులు చేయించుకుంటున్నారు. ఈ బయట ఆడపిల్లలతోటి పనులు చేయించుకునేటువంటి ఈ బాండెడ్ చైల్డ్ లేబర్ మీద ప్రభుత్వం నామకే వాస్తే చర్యలు చేస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా కఠినంగా చేసి వాళ్ళందరూ కూడా పునరావాసం చేర్చాలా. అదేవిధంగా భూములు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు చెందాల్సినటువంటి భూములు అనేకం అన్యాక్రాంతం కాబట్టి కాంతారా సినిమాలో లాగా ఆ రకంగా ఉండకుండా తిరిగి వాళ్ళకి అప్పచెప్పే విధంగా కార్యక్రమాలు ఉండాలా. ఇవన్నీ కూడా బాధ్యత తీసుకొని మా స్వచ్ఛంద సంస్థల సేవా సంస్థల సమాఖ్య తరపున అందరం కూడా తరతమ స్థాయిల్లో మాకున్నటువంటి శక్తియుతులను బట్టి కృషి చేస్తామని, ఆ రకంగా జిల్లాలో ఉండేటువంటి అధికార యంత్రాంగం కూడా ఒక పాజిటివ్ ఉద్దేశంతో రాజ్యాంగబద్ధంగా పేదలకి, బలహీన వర్గాలకి సహాయం చేయగలరని చెప్పి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా స్వచ్ఛంద సంస్థల సేవా సమాఖ్య ఆవిర్భించడం జరిగింది. తొలుతగా కమిటీ కూడా దీనికి కాన్స్టిట్యూట్ అయింది. ఈ జిల్లాలో ప్రభుత్వ మరియు ప్రైవేటు భాగస్వామ్యం, ఎన్జిఓస్ తోటి కలిసి పనిచేయాలని చెప్పి నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎన్జిఓ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పనిచేసుకుంటూ వస్తుంది కాబట్టి సమస్యల్ని ఐడెంటిఫై చేసుకొని చాలా విషయాలలో ప్రభుత్వ యంత్రాంగమే ఎన్జిఓస్ దగ్గర ఉన్నటువంటి డేటాని అడిగి తీసుకున్నటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో చూశాం. కాబట్టి ఈ యొక్క సమాఖ్య ద్వారా రాబో కొద్ది రోజుల్లో ఒక ప్రణాళికబద్ధంగా అధికార యంత్రాంగంతో కూర్చొని రాష్ట్ర మంత్రులు మా యొక్క విధి విధానాలు, ఈ సమాఖ్య ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ ఇష్యూస్ మీద పనిచేయబోతుంది, దానికి ప్రభుత్వ యంత్రాంగం ఏ విధమైనటువంటి ఈ యొక్క సమాఖ్యకి సపోర్టివ్గా ఉండాలి అనేది దాని మీద మేము ఒక రూపకల్పన చేసాం. త్వరలో జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రుల్ని, గౌరవ కలెక్టర్ గారిని, వీళ్ళందరినీ కూడా ఈ కమిటీ కలుస్తుంది. మరి అధ్యక్షులుగా ఇప్పుడే ఎన్నికైనటువంటి సిజేడబ్ల్యూఎస్ శ్రీనివాసరావు గారు, వారికున్న సుదీర్ఘ
మరి అదేవిధంగా ఈ సమైక్యకి ఒక డాక్యుమెంటేషన్గా చాలా అవసరం. కొన్ని సందర్భ కొన్ని ఈ రిజిస్టర్ స్వచ్ఛంద సంస్థలకు ఏర్పడటంతో చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరూ ఒకసారి మరొకసారి కమిటీని ఆహ్వానిస్తాం. ఈ కమిటీ ద్వారా ఇంకా కావాల్సిన జరగాల్సిన.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.